హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులపై శుభవార్త అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. అలాగే మీకు సంబంధించిన రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఏంటి అనే వివరాలతో పాటుగా మీ రేషన్ కార్డు పరిస్థితి ప్రస్తుతం ఎక్కడుంది, ఎప్పుడు వస్తుంది, ఏంటి అనే డీటెయిల్స్ కూడా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే ముందుగానే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల్ని స్మార్ట్ కార్డుల రూపంలో జారీ చేయనుంది. కార్డుల్ని అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేస్తున్నారు. బ్యాంకు ATM card సైజులో QR కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డును అయితే రూపొందిస్తున్నారు. ఈ కార్డుల పంపిణీకి పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతోంది. అన్ని కుదిరినట్లయితే వచ్చే నెలలోనే వీటిని పంపిణీ చేయనున్నట్లయితే తెలుస్తోంది. ఇక ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుపై ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వ అధికారిక చిహ్నం, మరోవైపు కార్డుదారుడి యొక్క కుటుంబ పెద్ద ఫోటో ఉంటుంది. అలాగే ration card number, ration shop number వంటి వివరాలన్నింటినీ కూడా పొందుపరుస్తారు. ఇక కార్డు వెనక వైపు లబ్ధిదారుల యొక్క కుటుంబ సభ్యుల వివరాలు ప్రింట్ చేస్తారు. అలాగే రేషన్ డీలర్ల దగ్గర ఈ పాస్ యంత్రాల సహాయంతో ఈ స్మార్ట్ రేషన్ కార్డుని స్కాన్ చేస్తారు. ఇప్పుడు వేలు ముద్రలు వేస్తున్నారు కదా, అలా కాకుండా స్కాన్ చేస్తారు. అప్పుడు ఆ కుటుంబానికి సంబంధించిన వివరాలన్నీ రేషన్ సరుకుల వినియోగానికి సంబంధించి పూర్తి సమాచారం చూడొచ్చు. కొత్త స్మార్ట్ కార్డుల ప్రింట్ చేయడం కోసం APTS ద్వారా టెండర్ ప్రక్రియ పూర్తి చేయగా ప్రస్తుతం కార్డులను అయితే ప్రింట్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రింటింగ్ స్టార్ట్ అయిపోయింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1,46,000 కుటుంబాలకు 1,46,00,000 పైగా కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి అర్హులైన పేదలు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న పక్కన పెట్టారు. ఈ క్రమంలో లక్షల సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉండిపోయాయి. ఇక కూటమి ప్రభుత్వం అర్హులైన వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు మంజూరు చేస్తుంది. తల్లిదండ్రుల నుంచి వేర్పడిన వారిని, అంటే కుమారులు కూతుళ్ళు స్ప్లిట్ చేయడం కానీ, రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడానికి, సభ్యుల పేర్లు తొలగించడానికి, అడ్రస్ మార్చుకునేందుకు ఇంకా అవకాశం ఉంది. మే నెలలో దరఖాస్తులు స్వీకరించారు. అప్పటి నుంచి కూడా అప్పుడు స్టార్ట్ చేసి ఈ ప్రక్రియ ఇంకా నిరంతరంగా కొనసాగుతుందని అయితే ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఇక మీకు సంబంధించిన రేషన్ కార్డు కనుక మీరు ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలి, మీ రేషన్ స్మార్ట్ కార్డు ఈ విధంగా ఉంటుంది. ఒక ATM card లాగా నెంబర్ అది ఉండి ఒకవైపు ఫోటో ఉంటుంది కుటుంబ పెద్దది. ఒకవేళ మీ రేషన్ కార్డు కనుక ఎలా ఉంటుంది ఏంటి చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీకు దీనికోసం అధికారిక సేవా పోర్టల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ ఇక్కడ చూస్తున్నారు కదా, vswsonline.ap.gov.in open చేసి హోమ్ పేజీలో service request status check search link ఉంటుంది. ఆ లింక్లో రేషన్ కార్డుని చెక్ చేసుకున్నప్పుడు మీకు ఇచ్చిన నెంబర్ ఎంటర్ చేయాలి. మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇస్తారు కదా, అది ఆ నెంబర్ అయితే ఎంటర్ చేసి కింద క్యాప్చాని ఎంటర్ చేస్తే సెర్చ్ పై క్లిక్ చేయాలి. అప్పుడు రేషన్ కార్డు స్టేటస్ కనిపిస్తుంది. అంటే అది ఇప్పుడు ఏ దశలో ఉంది, ఒకవేళ పెండింగ్లో ఉంటే ఎవరి వద్ద పెండింగ్లో ఉందో చూడొచ్చు. అలాగే మీ రేషన్ కార్డు సర్వీస్ ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలి అది తెలుస్తుంది. మొత్తం మీద మీ రేషన్ కార్డులపై క్లారిటీ వచ్చేస్తుంది. ఒకసారి అది చెక్ చేసి చూద్దాము. అంటే చెక్ చేసి చూడడానికి అది వెబ్సైట్ చూపిస్తాను నేను, కాకపోతే నా దగ్గర ఇప్పుడు అప్లికేషన్ నెంబర్ ఏమీ లేదు.
ఈ విధంగా ఉంటుంది వెబ్సైట్ అయితే కనుక. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో సర్వీస్ రిక్వెస్ట్ అని ఉంది కదా, ఈ ఏరియాలో ఇక్కడ ఈ సర్వీస్ రిక్వెస్ట్ దగ్గర మీకు ఇచ్చిన నెంబర్ని అయితే కనుక ఎంటర్ చేసి సెర్చ్ బటన్ కొట్టాల్సి ఉంటుంది. సెర్చ్ బటన్ కొడితే కనుక application number, enter your application number అని అడుగుతుంది. ప్రస్తుతం నా దగ్గర ఎవరిదే కూడా అప్లికేషన్ నెంబర్ లేదు. ఒకవేళ మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ ఏదైనా ఉన్నట్లయితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కామెంట్ అయితే బయటికి కనబడకుండా నేను విడిగా ఒక సెర్చ్ అయితే చేసి నెక్స్ట్ వీడియోలో ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. ప్రస్తుతం నా దగ్గర అప్లికేషన్ నెంబర్ లేకపోవడం వల్ల చెక్ చేయడానికి అయితే కుదరట్లేదు. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ స్టేటస్ ఎంతవరకు ఉంది ఏంటి తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వాళ్ళు అప్లికేషన్ నెంబర్ పెట్టినట్లయితే కనుక నా కామెంట్ సెక్షన్లో నేను ఒకసారి చెక్ చేసి మరొక వీడియో అయితే చేస్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.